అంటే కాళ్ళు చేతులు పడిపోయి ఉంటారో, కదల్పలేకుంటారో వాళ్ళు కూడా ఎంతో బ్రహ్మాండంగా ఆడుకున్నట్టు విధంగా ఆడిపిస్తున్న ట్రీట్మెంట్ చేస్తారని చెప్తున్నారు.
బేసిక్ ప్రైస్ వచ్చి 500 రూపీస్ నుంచి స్టార్ట్ అయిపోతుంది.
500 కేవలం 500 నుంచి స్టార్ట్ అయ్యింది అనమాట.
యా, సో దీంట్లో ఎంత యాంగిల్ చేయొచ్చు అది మొత్తం క్లియర్గా ఎంత యాంగిల్ చేయొచ్చు. నా హ్యాండ్ నేను ఇలా కదిలిస్తే పేషెంట్ హ్యాండ్ కూడా కదులుతుంది. కింద తాడు ఉంటుంది చూడండి, తాడు లాగండి, కింద కింద చూడండి, తాడు లాగండి, వదిలేసేయండి, పైకి వదిలేసేయండి. Very good. మళ్ళీ చేయి పైకి ఎత్తండి. సో వీళ్ళు ఏంటంటే పైకి వెళ్ళినప్పుడు ఒక్కొక్క టార్గెట్ వాళ్ళకి ఇస్తాము, అలా టచ్ అవుతుంది. ఇన్ కేస్ వాళ్ళు మిస్ అయినా మళ్ళీ నెక్స్ట్ దానికి వాళ్ళు ట్రై చేస్తారు. మళ్ళీ పైకి ఎత్తండి.
Welcome back to Guntur Ghost YouTube channel. సరికొత్త వీడియోతో మళ్ళీ మీ ముందు అవడం జరిగింది. అయితే ఈ వీడియో రొటీన్ కాకుండా కొంచెం డిఫరెంట్ వీడియో అనమాట. ఫిజియోథెరపీ సంబంధించింది. మన ఇంట్లో మన మదర్స్కి లేదా మన గ్రాండ్ ఫాదర్స్కి ప్రతి ఒక్కరికి యూజ్ అయ్యే వీడియో అనమాట. యంగ్ జనరేషన్ కూడా చాలా యూస్ఫుల్ అయింది. అడ్వాన్స్ టెక్నాలజీతో రావడం జరిగింది అనమాట ఈ వీడియో ద్వారా. అయితే మాతో పాటు డాక్టర్ వెంకటేష్ బాబు గారు ఉన్నారు. ఒకసారి కనుక్కుందాం క్వాలిఫికేషన్ ఏంది, అడ్రస్ ఏంటి, హాస్పిటల్ పేరు ఏంటని చెప్పి. హాయ్ అండి.
నమస్తే, కూర్చోండి.
హాయ్, thank you. So ఇప్పుడు మన హాస్పిటల్ అడ్రస్ ఏంది?
సో V_HEAL PHYSIOTHERAPY అండి, ఇది Guntur వారితోట main road, Kothapeta, Gaudi మఠం దగ్గర రాధికా రాయుడు హాస్పిటల్ పక్కనే రీసెంట్గా స్టార్ట్ చేయడం జరిగింది. సో ఇది గుంటూరులోనే the best advanced physiotherapy clinic అండి.
ఇప్పుడు అడ్వాన్స్ ఫిజియోథెరపీ థెరపీ అంటున్నారు కదా, అంటే ఆల్మోస్ట్ ఇది డిఫరెంట్గా ఉండిద్దా, లేకపోతే అందరి చోట్ల ఆల్మోస్ట్ హాస్పిటల్స్ అందరి కాడ ఉంచడం అలాగే ఉండిద్దా, లేకపోతే డిఫరెంట్గా ఉండిద్దా?
ఇది కాన్సెప్ట్ ఏంటంటే అండి, ఫస్ట్ నేను ఈ క్లినిక్ స్టార్ట్ చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే అడ్వాన్స్ అప్గ్రేడేషన్ చూపించాలి. సో మీరు చూసినట్లయితే ఒక చిన్న ప్రోడక్టే తీసుకుందాం, ఒక టీవీ తీసుకుందాం. ఒకప్పుడు బ్లాక్ అండ్ వైట్ టీవీలు ఉండేవి.
దాని తర్వాత LCD టీవీలు వచ్చినాయి, LED టీవీలు, 4K, 8K, అలా అలా ఇప్పుడు అప్గ్రేడేషన్ జరిగిపోయింది. సో అలాంటి అప్గ్రేడేషనే ఫిజియోథెరపీలో కూడా రావాలని చెప్పి నేను బెస్ట్ అడ్వాన్స్డ్ ఎక్కడైతే డెవలప్డ్ కంట్రీస్ ఫాలో అవుతున్నాయో అవన్నీ నేను బాగా స్టడీ చేసి ఇక్కడ ఇంట్రొడ్యూస్ చేయడం జరిగింది. బయట కంపేర్ చేస్తే దానికన్నా అడ్వాన్స్డ్ అయిపోతుంది. సో ఫిజియోథెరపీలో కూడా ఒక అడ్వాన్స్ లెవెల్ ఉందని చూపించడానికే నేను ఈ క్లినిక్ అయితే సెటప్ చేయడం జరిగింది.
నైస్ అండి. అయితే ఇప్పుడు దీనికి క్వాలిఫికేషన్ ఏమైనా ఉంటుందా?
ఖచ్చితంగా ఉంటుందండి. సో ఫిజియోథెరపీ అంటే నార్మల్గా జనరల్గా ఎవరొకరు చేసేదైతే కాదు. సో ఇది 4.5 ఇయర్స్ నుండి 5 ఇయర్స్ దాకా బాగా కష్టపడి, సో దాంట్లో ఇంటర్న్షిప్ అని ఉంటుంది. సో ఎంట్రన్స్ ఎగ్జామ్స్ ఉంటాయి, అవన్నీ క్వాలిఫై అయిన తర్వాత మళ్ళీ ఇంటర్న్షిప్ చేయాలి. ఇంటర్న్షిప్ అయిపోయిన తర్వాత నార్మల్గా ఎక్కడ ప్రాక్టీస్ చేస్తూ ఆ సర్టిఫికేషన్ ఉంటుంది. ఒక గ్రాడ్యుయేషన్ అంటే మంచి యూనివర్సిటీ నుంచి, అప్రూవ్డ్ యూనివర్సిటీ నుంచి సర్టిఫికేషన్ వచ్చిన తర్వాతే ఎవరైనా ప్రాక్టీస్ చేయగలగాలి. సో అది వ్యాలిడ్. ఒక బీపీటీ, బ్యాచిలర్ ఆఫ్ ఫిజియోథెరపీ అంటారు. దాని తర్వాత మాస్టర్స్ ఆఫ్ ఫిజియోథెరపీ కూడా ఉంటుంది అనమాట.
అయితే గాయస్, ఇప్పుడు డాక్టర్ గారు మరీ యంగ్ ఉన్నారు, సో ఏం చదువుకోకుండా అలా వచ్చేసారని చెప్పి కాదు, 4 to 5 years చదువుకొని వెల్ సర్టిఫైడ్ తీసుకొని పేషెంట్స్కి హెల్ప్ అవ్వాలని చెప్పి మీకు అందుబాటులో ఉండాలని చెప్పి Guntur kotapeta హాస్పిటల్ మంజీరా పైన ప్లాన్ చేయడం జరిగింది. తక్కువ ధరలో ట్రీట్మెంట్ ప్రొవైడ్ చేస్తున్నారు, అది కూడా అడ్వాన్స్ టెక్నాలజీతో పాటు. అయితే అది ఎలా చేస్తారు, అసలు ఫీజెస్ ఎలా ఉన్నాయి మొత్తం కనుక్కుందాం వన్ బై వన్. అదేవిధంగా మిషనరీ కూడా చూద్దాం, ట్రీట్మెంట్ ఎలా ఉంటుందో అది కూడా చూద్దాం. అయితే ఇప్పుడు మా కాడ మిషనరీ ఉంది కదా, దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతారు?
అవును, ఖచ్చితంగా అండి. సో ఫస్ట్ ఎక్విప్మెంట్ వచ్చేసి advanced non surgical spine and disc correction treatment అండి. సో అది ఎవరికి యూజ్ అవుతుంది అంటే, మీరు జనరల్గా చూడొచ్చు, నడుము నొప్పి బాధపడుతున్నాను, డిస్క్ ప్రాబ్లమ్స్ వచ్చినాయండి, లేదంటే సయాటికా అని, సో ఎక్కువసేపు నుంచోలేకపోతున్నాను, డిస్క్ అనేవి ప్రాబ్లమ్స్ వచ్చింది, సర్జరీ చేయాలన్నారు, ఇలా చాలా మంది చెప్తూ ఉంటారు. అలానే సర్వైకల్ కూడా, మెడ నొప్పులు, డిస్క్లు అరిగినాయి అని చెప్పేసి డిస్క్ ప్రాబ్లమ్స్ అని చెప్తూ ఉంటారు. సో అలాంటి వాళ్ళ కోసం అని చెప్పి non surgical spine and disc correction treatment. So ఆ మిషన్ ఏం చేస్తుందంటే, ఏదైతే డిస్క్ని కంప్రెస్ అయిన డిస్క్ని డీకంప్రెస్ చేస్తుంది. నార్మల్గా సర్జరీ చేసి చేయాల్సి ఉంటుంది. సో సర్జరీ పని లేకుండా కొన్ని కేసెస్ వరకు ఏదైతే సర్జరీ అంత నీడ్ లేనియో, సో సర్జరీ అయితే భయపడుతున్నారు, సో మనం సర్జరీ లేకుండా ఈ ప్రాసెస్ని మనం చేయగలుగుతాం. డీకంప్రెషన్ అనేది చేస్తుంది అనమాట. సో మీకు క్లియర్గా అర్థం అవ్వాలంటే ఇదిగోండి, మీరు ఇది చూసినట్లయితే ఇదనమాట స్పైన్. సో జనరల్గా నడుము నొప్పి కానీ బ్యాక్ పెయిన్ కానీ ఎలా వస్తుందంటే, ఇదంతా నార్మల్ వర్టిబ్రాస్ అంటారు వీటిని, ఈ మధ్యలో కనపడే డిస్క్స్. సో యాక్చువల్ పొజిషన్ ఇలా ఉంటాయి. ఎప్పుడైతే ఈ డిస్క్ అనేది ఉన్న ప్లేస్లో కాకుండా బయటికి, ఇలా ఉన్న ప్లేస్లో కాకుండా బయటికి బల్జ్ అవుతుందో, ఈ డిస్క్ ఇలా బల్జ్ అయినప్పుడు ఇక్కడ దీని పక్కన ఉన్న రెడ్ కనపడుతుంది కదా, ఇది ఇలా ఈ పక్కనున్న నర్వ్ని ఇరిటేట్ చేస్తుంది.
సో ఈ పొజిషన్ నుంచి బయటకు వచ్చేస్తుంది డిస్క్, వచ్చి దీన్ని ఇరిటేట్ చేయడం వల్ల బ్యాక్ పెయిన్ అనేది స్టార్ట్ అవుతుంది. సో ఇది వీటిలో చాలా నర్వ్స్ ఉంటాయి. ముఖ్యంగా వినేది ఏంటంటే సయాటికా అంటారు. సయాటికా అంటే ఏంటంటే ఈ డిస్క్ వచ్చి సయాటిక్ నర్వ్ని ఇరిటేట్ చేయడం వల్ల కాలు జాలండి, బ్యాక్ పెయిన్ అంటారు. మీకు ఇంకా వివరంగా చూపించాలంటే ఇదనమాట. ఏంటంటే అసలు ఎందుకు వచ్చిందంటే ఈ వర్టిబ్రాకి మధ్యన ప్రెషర్ బాగా పడింది. ప్రెషర్ పడడం వల్ల డిస్క్ మీద ఆ ప్రెషర్ పడి అది డిస్క్ అనేది నార్మల్ పొజిషన్ కన్నా బయటకి ఇలా బల్జ్ అవుతుంది. సో ఇక్కడ వీటిని ఈ నర్వ్ని బాగా పెంచేయడం వల్ల ఈ ప్రాబ్లం అయితే వస్తుంది. సో మన దగ్గర ట్రీట్మెంట్ ఏముంటుందంటే జనరల్గా సర్జరీ చేసి ఒక మార్గం ఉంటుంది, లేదంటే నార్మల్ వేలో చేయగలిగితే చేస్తారు. సో మన దగ్గర ఏంటంటే డీకంప్రెషన్. సో ఈ కంప్రెస్ అయిన డిస్క్ని ఈ వర్టిబ్రాల రెండు మధ్యన ఇలా స్పేస్ని ఇలా మనం క్రియేట్ చేస్తాం, ఇలా లాగుతాం, ఇలా ఉన్నదాన్ని ఇలా లాగి ఆ డిస్క్ని మళ్ళీ లోపలికి సెట్ చేసే ప్లాన్ అనమాట మనకు.
Okay.
So at the same time ఇది మనం లాగేసాము మిషన్తో అయిపోయిందని వదిలేయం. సో పర్టికులర్ కస్టమైజేషన్ అనమాట, కస్టమైజేషన్ ఆఫ్ ట్రీట్మెంట్ ఉంటుంది మన దగ్గర. మీ పేషెంట్కి ఇప్పుడు పేషెంట్ వచ్చారండి ఒక పేషెంట్కి, ఆ పేషెంట్కి ఏ ట్రీట్మెంట్ అవసరం, సో ఏ మజిల్స్ వీక్గా ఉన్నాయి చెక్ చేసి ఆ మజిల్కి స్ట్రెంథనింగ్ చేస్తాం. సో ఎప్పుడైతే మజిల్ స్ట్రెంథనింగ్ ఈ డీకంప్రెషన్ జరుగుతుందో నడుము నొప్పి ఆటోమేటిక్గా తగ్గితే డిస్క్ ప్రాబ్లమ్ లోపలికి వెళ్తుంది. సో ఇది అడ్వాన్స్డ్ నాన్ సర్జికల్ డీకంప్రెషన్ అనమాట.
సో గైస్ విన్నారు కదా, చాలా క్లియర్గా డెమో చూపించగల్లా చెప్పడం జరిగింది. ఇప్పుడైతే యాక్చువల్లీ ఇది నేను మళ్ళీ రిపీట్ చేస్తే ఇలా వీడియో లెంత్ అయిపోయింది కాబట్టి ఇంకో సెక్షన్కి వెళ్ళిపోదాం. అయితే మన సిట్టింగ్కి పర్ సిట్టింగ్కి ఛార్జెస్ ఎలా ఉంటాయి అంటే బేస్డ్ ఆన్ the problem మీద డిపెండ్ అయిద్దా లేకపోతే?
ఖచ్చితంగా అండి, ఏంటంటే బేస్డ్ ఆన్ the problem బట్టి ఒక్కొక్క ప్రాబ్లం నుంచి ఒక్కొక్కటి వేరియేషన్ ఉంటుంది. కొంతమందికి ఎలక్ట్రోథెరపీ యూజ్ చేయాల్సి ఉంటుంది, కొంతమంది ఓన్లీ ఎక్సర్సైజ్ సరిపోతుంది. అలా ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి. కానీ బేసిక్ ప్రైస్ వచ్చి 500 రూపీస్ నుంచి స్టార్ట్ అయిపోతుంది.
500 కేవలం 500 నుంచి స్టార్ట్ అయ్యిద్ది అనమాట.
యా,
అది ఖచ్చితంగా యూజ్ చేసుకోండి. ఎవరైతే సర్జికల్గా లేదా ఆపరేషన్ చేయించుకోవాలనుకుంటున్నారో వాళ్ళు ముందు ఇక్కడ ట్రై చేయండి ఒకసారి. మీరు ఇక్కడ ట్రై చేయడం వల్ల ఏంటంటే మీకు ఆపరేషన్ వరకు పోవాల్సిన అవసరం ఉండదు. లో ప్రైస్లో ఇక్కడే హ్యాపీగా మీకు ఆపరేషన్ లేకుండా ట్రీట్మెంట్ అయిపోయింది. ఇంకో అద్భుతమైన విషయం తెలిసింది, ఎవరైతే కాళ్ళు చేతులు పడిపోయి ఉంటారో కదలపలేకుంటారో వాళ్ళు కూడా ఎంతో బ్రహ్మాండంగా ఆడుకున్నట్టు విధంగా ఆడిపిస్తున్న ట్రీట్మెంట్ చేస్తారని చెప్తున్నారు. అది కూడా ఒకసారి చూసేద్దాం, రియల్గా కెమెరా ముందు చూద్దాం, అది ఎలా ఉంటుందో మీరు కూడా చూడండి ఒకసారి.
అడ్వాన్స్డ్ VR visualisation అనమాట. సో ఇక్కడ ఏంటంటే పేషెంట్కి ఒక సెన్సార్ అనేది మనం ఇక్కడ అటాచ్ చేస్తాం. ఇది ఏంటంటే ఇప్పుడు హ్యాండ్ మూమెంట్స్ కోసం అనమాట, ఎంతవరకు వస్తుంది అని మొత్తం ట్రాక్ చేస్తుంది, ఎంత రేంజ్ ఆఫ్ మోషన్ వస్తుందని చెప్పేసి. సో ఇది కాళ్ళకి కానీ అన్నిటికీ చూడొచ్చు. ఇక్కడ మీకు కనపడుతున్న ఎక్సర్సైజెస్ అన్ని మనం ఏ ఎక్సర్సైజ్ కావాలంటే వాళ్ళకి సపోజ్ నేను ఒక షోల్డర్ చూపిస్తున్నాను, నేను మొత్తం సెట్ చేసుకుంటాను అనమాట ఎంతవరకు చేయాలని. సో ఇక్కడ ఏంటంటే గేమ్స్ లాగా పెట్టుకోవచ్చు, ఎంత రేంజ్ అని మొత్తం ట్రాకింగ్ అవుతుంది. సో నేను ఒక గేమ్ పెట్టాను, ఇప్పుడు ఆ పొజిషన్లో నుంచి ఒకసారి చేయి పైకి ఎత్తండి. సో ఇప్పుడు ఏంటంటే ఆ ట్రాక్ చేసుకుని గేమ్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. సో కింద దించండి, చేయి దించండి. సో ఇలా చేయి దించినప్పుడు అక్కడ టార్గెట్స్ రీచ్ అవుతాయి. మళ్ళీ చేయి పైకి ఎత్తండి.
చేయించండి, మళ్ళీ పైకి ఎత్తండి, మళ్ళీ చేయి పైకి ఎత్తండి. సో వీళ్ళు ఏంటంటే పైకి వెళ్ళినప్పుడు ఒక్కొక్క టార్గెట్స్ వాళ్ళకి ఇస్తాము, అలా టచ్ అవుతుంది. ఇన్ కేస్ వాళ్ళు మిస్ అయినా మళ్ళీ నెక్స్ట్ దానికి వాళ్ళు ట్రై చేస్తారు. మళ్ళీ పైకి ఎత్తండి. సో ఏదైనా వాళ్ళు గేమ్ కనపడుతుంది, అక్కడ టచ్ అవుతుంది ఇలా. సో రెస్ట్ టైం కూడా అంతా మనం మొత్తం సెట్ చేసుకుంటాం. మళ్ళీ దించండి, దాన్ని టచ్ అవ్వాలి, టచ్ అవ్వాలి. నెక్స్ట్ మళ్ళీ పైకి ఎత్తండి, ఇంకా పైకి ఎత్తండి. ఓకే, అలానే ఉంచండి, అలానే ఉంచండి. Very good. అది సో 1 అవర్ సెషన్ అయిపోయిన తర్వాత కూడా వాళ్ళ పెయిన్ ఎలా ఉంది, ఎంత పెయిన్ ఫీల్ అయ్యారని మొత్తం మనం ట్రాకింగ్ చేస్తాం. పెయిన్ ఏముంది, టైర్డ్ అయ్యారా, ఇవన్నీ మనం ఏంటంటే డీటెయిల్స్. సో అది అయిపోయిన తర్వాత స్టాటిస్టిక్స్ కూడా వస్తాయి. ఏ మూమెంట్ దగ్గర ఇబ్బంది పడ్డారు, ఎంతవరకు వచ్చింది, ఎంత పర్ఫార్మెన్స్ చేశారు, ఎంత రేంజ్ చేశారు, ఇదంతా డేటా మన దగ్గర స్టోర్ అయిపోతుంది అనమాట. క్లియర్ కట్ డేటా ఉంటుంది. ఈ డేటాని మళ్ళీ రేపు నెక్స్ట్ సెషన్ని కంపేర్ చేసుకుంటే నాకు వీలు ఉంటుంది అనమాట, ఎంత టార్గెట్స్ ఇవన్నీ ఇదన్నమాట. దీనికి మళ్ళీ లెగ్కి సంబంధించిన ఎక్సర్సైజెస్ ఉంటాయి, అన్నికి సంబంధించిన ఎక్సర్సైజెస్ లెగ్కి కానీ ప్రతి ఎక్సర్సైజ్ ప్రతి ఒక్క జాయింట్కి ప్రతి ఒక్క మజిల్స్ కూడా మనం స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజ్ కూడా చేసుకోవచ్చు అనమాట. ఇది ఒక టైప్.
సో గైస్ చూశారు కదా, ఎవరికైతే కాళ్ళు చేతులు పడిపోయారో వాళ్ళు కూడా ఒక గేమ్ ద్వారా వాళ్ళ ఎంత మూమెంట్ ఉంది, వాళ్ళ హ్యాండ్ లేదా లెగ్గుది ఎంతవరకు మూమెంట్ ఉంది మొత్తం ట్రాక్ చేసి ఈ రోజు ఎంత మూమెంట్ వచ్చింది, రేపు ఎంత మూమెంట్ వచ్చింది, ఎల్లుండి ఎంత వచ్చింది, సెట్ అయిపోయిందా లేదా మొత్తం మిషన్ ద్వారా మీకు కళ్ళ ముందు చూపిస్తారు. మీకు ఎంత పెయిన్ ఉంది ఏంది మొత్తం ఫీడ్బ్యాక్ తీసుకుంటారు అనమాట. చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది, మీరు చూసారు ఆల్రెడీ. So next.
So next concept వచ్చేసి అండి VR విజువలైజేషన్లో VR treatment అనమాట. సో ఇక్కడ ఫస్ట్ ముందు పేషెంట్కి వేకప్స్ అనేవి మనం అటాచ్ చేసేస్తాం. VR విజువలైజేషన్లో ఇది ఇంకో పార్ట్ ఉంది. సో పేషెంట్కి ఏంటంటే ఫస్ట్ హెడ్సెట్ అనేది పెట్టేస్తాం అనమాట. సో ఇది పెట్టగానే వాళ్ళంతా ఈ వరల్డ్ మర్చిపోయి వేరే వరల్డ్కి తీసుకెళ్ళిపోతారు. సో ఇప్పుడు పేషెంట్కి ఇక్కడ వేకప్స్ అనేవి పెడతాం అనమాట. ఎందుకంటే వీళ్ళు చేసే మూమెంట్స్కి స్ట్రెంథనింగ్ అవ్వడం కోసం, మజిల్ స్ట్రెంథనింగ్ కోసం ఉంది కొంచెం వెయిట్ అనేది మనం యాడ్ చేస్తాం. ఆ తర్వాత వీటన్నిటికీ ముందు ట్రైనింగ్ ఇచ్చేస్తాం అనమాట. ఇప్పుడు ఇదేంటంటే ఇంకో టైప్ ఏంటంటే ఇక్కడ ఒక చైన్ ఉంది కదా. సో ఇదేంటంటే ఇక్కడ నుంచి ఒక బ్యాగ్ అనేది సపోర్ట్ ఇస్తాం పేషెంట్కి, ఒక టై చేసేసి ఒక లైక్ పడిపోకుండా వీలు అవ్వడానికి కోసం అని చెప్పేసి ఒక వేస్ట్ లాగా పెట్టేస్తాం అనమాట, ఏదైనా పడిపోకుండా వీలు అవడం. ఇంకోటి ఏంటంటే అడ్వాంటేజ్, ఇది వర్చువల్గా ఒక బౌండరీ ఒకటి క్రియేట్ అయిపోతుంది. అంటే ఇక్కడ నుంచి ఒక లైన్ ఉంటుంది. ఎప్పుడైతే పేషెంట్ బై మిస్టేక్గా పక్కకు వచ్చేస్తారో ఇక్కడున్న కెమెరాస్ ఆన్ అయిపోయి బయటది మొత్తం కనపడిపోతారు వాళ్ళకి. సో వాళ్ళు ఎటు పడిపోతారని భయం ఉండకుండా ఆ బార్డర్ దాటి బయటకు రాగానే కెమెరాస్ ఆన్ అయిపోతాయి. సో సెక్యూరిటీ పరంగా వాళ్ళ పేషెంట్ ప్రొటెక్షన్ పరంగా మొత్తం మొత్తం మనం చూసుకుంటాం అనమాట. ఇప్పుడు ఏం చేస్తారంటే చిన్న చిన్న ఎక్సర్సైజెస్ లాగా మీకు ఇక్కడ చూపిస్తాం. మీరు చూడండి, ఇప్పుడు అక్కడ క్యూబ్స్ కనపడుతున్నాయి కదండి మీకు. ఆ క్యూబ్ హోల్డ్ చేయండి, పట్టుకోండి, ఆ చేతి క్యూబ్ తీసి పక్కకు విసరండి. Very good. మళ్ళీ ఆ క్యూబ్ని పక్కకు జరపండి.
సో ఇలా చిన్న చిన్న టాస్క్లు ఇస్తాం అన్నమాట పేషెంట్ ఫంక్షన్. పక్కన రాకెట్ లాగా కనబడుతుంది మీకు, లెఫ్ట్ సైడ్ చూడండి, అది తీసుకోండి, అది తీసుకోండి, రాకెట్ తీసుకోండి. ఆ పైకి కింద తాడు ఉంటుంది చూడండి, తాడు లాగండి, కింద కింద చూడండి, తాడు లాగండి, వదిలేసేయండి, పైకి వదిలేసేయండి. Very good. So ఇలా ట్రైన్ చేస్తాం అన్నమాట, చిన్న చిన్న టాస్క్ని వాళ్ళకి ట్రైన్ చేస్తాం. సో ఇంకా లెఫ్ట్ చూడండి ఒకసారి, కింద చూడండి, కింద చూడండి, లెఫ్ట్ సైడ్ చూడండి కిందకి, ఆ పేపర్ రాకెట్స్ లా కనబడుతున్నాయి కదా, తీసుకోండి, కొంచెం ఊదండి, విసిరేయండి దాన్ని. Very good. So ఈ సేమ్ వే పక్కకు రండి ఒకసారి, పక్కకు రైట్ సైడ్ తిరగండి, రైట్ సైడ్ తిరగండి. మీకు ఇక్కడ బాల్ కనబడుతుంది, పెద్ద బాల్, పైన పైన చూడండి, పైకి చూడండి, పెద్ద బాల్, దాన్ని హిట్ చేయండి, కొట్టండి, పిడికిలు బిగించి గుద్దండి, కొట్టండి, అలా కొట్టండి, రెండు చేతుల్లో కొట్టండి, కనబడుతుందా? Very good, very good. So ఇలా ఏంటంటే ఒక్కొక్క చిన్న టాస్క్ని వాళ్ళకి మనం మోటివేట్ చేస్తూ చేస్తాం అన్నమాట. వాళ్ళకి ఏంటంటే ఏదో ఎక్సర్సైజ్ చేస్తాం, దీని ఆ గేమ్ టైంలో మనకు అవసరమైన ఎక్సర్సైజెస్ అన్ని చేయించేసుకుంటాం. సో ఇదంటే దీని కాన్సెప్ట్ వచ్చేసి. సో ఈ VR కాన్సెప్ట్లో పేషెంట్కి సపోర్ట్ లాగా కోసం అని చెప్పేసి ఇది ఈ కాన్సెప్ట్ అనమాట. ఈ పేషెంట్ ఎవరైతే స్టెబిలిటీ లేదో, పడిపోతున్నట్టు భయపడతా ఉంటారో వాళ్ళ కోసం ఇలా పెట్టేసేసి బాడీకి టై చేసి పెడతాం. సో ఎక్కడ పడిపోకుండా ఇది ఒక వాళ్ళకి ప్రొటెక్షన్ లాగా ఉంటుంది అనమాట. సో వాళ్ళు ఎక్సర్సైజ్ చేసేటప్పుడు తడబడకుండా పడిపోతాను భయపడకుండా చేసుకోవచ్చు. ఇందులో కూడా ఇది ఒక బ్యాలెన్సింగ్, ఎవరైతే పేషెంట్ బ్యాలెన్స్ లేదో వాళ్ళ కోసం బ్యాలెన్సింగ్ ఎక్సర్సైజ్ అనమాట ఇవన్నీ. సో ఇప్పుడు పేషెంట్ ఇలా ఒక గేమ్ లాగా కనపడుతుంది. ఇటు బ్యాలెన్స్ ఇటు జరగండి, కొంచెం ఇటు చెప్పండి, వెరీ గుడ్, మళ్ళీ అటు చెప్పండి. సో వీళ్ళు ఇక్కడ ఏ బ్యాలెన్సింగ్ ఏ ఎక్సర్సైజ్ చేస్తున్నారో ఎటువైపు తిరిగితే అక్కడ గేమ్లో అటువైపు తిరుగుతుంది అనమాట. సో వీళ్ళు అది చూసుకుంటూ డైరెక్ట్గా అక్కడ వీడియో అయితే అక్కడ వీడియోలో చూసుకుంటూ క్లియర్గా ఇక్కడ చేసేస్తారు ఎక్సర్సైజెస్. సో వాళ్ళకి ఏంటంటే ఒక మోటివేషన్ లాగా ఉంటుంది, ప్లస్ ఏంటంటే ఫన్గా ఫీల్ అవుతారు. మీరు ఇటు నుంచి చూసుకుంటే బ్యాక్ ఇక్కడ ప్రతి చేసే మూమెంట్ మొత్తం క్లియర్గా కనపడుతుంది వాళ్ళకి. క్లియర్గా చూడండి ఒకసారి, ఇక్కడ చేసే మూమెంట్ అక్కడ స్క్రీన్లో కనపడుతుంది. ఇటు సైడ్ ఇటు జరగండి, మళ్ళీ ఇటు జరగండి ఒకసారి. ఈ యాంగిల్లో టీవీ కూడా పడిందా ఒకసారి, పక్కకు జరగండి, మళ్ళీ అటు జరగండి. సో ఇలా ఏంటంటే ఇలా ప్రతి మూమెంట్ బ్యాలెన్సింగ్ మూమెంట్స్ మొత్తం ఈ విజువలైజేషన్ చూసుకుంటూ చేసుకొని వాళ్ళకని వర్చువల్ ఫీడ్బ్యాక్ లాగా వస్తుంది. సో ఈజీగా హార్డ్ లాగా ఫీల్ అవ్వకుండా ఎక్సర్సైజ్ అన్ని చేసుకోవచ్చు అనమాట. సో ఇది మన అడ్వాన్స్డ్ VR విజువలైజేషన్లో ఇది ఒక టైప్ ఆఫ్ ట్రీట్మెంట్ అండి. సో ఇది ఏంటంటే ఎవరైతే పేషెంట్స్ హ్యాండ్ అనేది మూమెంట్ ఉండదు, సో ఏళ్ళ మూమెంట్స్ అంటారు. సో ఇలా చేయలేకపోతా, ఫింగర్ మూమెంట్స్ అన్ని చేయలేకపోతున్నారు వాళ్ళ కోసం అని చెప్పేసి రోబోటిక్ టైప్లో రోబోటిక్ రిహాబిలిటేషన్ ఆఫ్ హ్యాండ్ అనమాట. సో హ్యాండ్ అనేది ఒక చేయి బాగుంటుంది, ఇంకో చేయి బాగోదు. సో ఇలాంటి వాళ్ళ కోసం ఏం డిజైన్ చేసామంటే ఫస్ట్ దీంట్లో మోడ్స్ ఉంటాయి అన్నమాట. సో హ్యాండ్ అనేది ఆటోమేటిక్గా ఫింగర్స్ అన్ని ఓపెన్ అయిపోతాయి. దీంట్లో నేను స్టార్ట్ చేసినప్పుడు సో ఇతనికి మెయిన్ ఫంక్షన్ వచ్చేసేసి అన్ని ఈ ఏళ్ళు ఒక్కటే బాగుంది, మిగతా నాలుగు బాగాలేదు. సో నేను అప్పుడు ఏం చేస్తానంటే ఆ ఫింగర్ మూమెంట్ చేయించను, ఈ నాలుగు ఫింగర్స్ మాత్రమే కదులుతాయి. లేదంటే ఈ ఫింగర్ బాగుంది అనుకోండి, ఈ మూడు మాత్రమే కదులుతాయి. సో ఇలా మాన్యువల్గా ఏంటంటే నేను సెట్ చేసుకుని ఏ ఏ ఏళ్ళకైనా ఎక్సర్సైజ్ చేయించాలో ఏది కావాలో వాటికి మాత్రం మూమెంట్ సెట్ చేయగలుగుతాను. ఇది ఒక టైప్ అనమాట. సో దీంట్లో ఇంకో టైప్ ఉంటుందండి. జనరల్గా ఏంటంటే పేషెంట్స్ అనేవాళ్ళు కొంతమంది మెంటల్గా డిస్టర్బ్ అయ్యి ఉంటారు, నేను మూమెంట్ చేయలేనేమో అని. సో వాళ్ళ కోసం నేనేం చెప్పిస్తానంటే, ఇది నా దగ్గర ఒక గ్లౌస్ ఉంది, పేషెంట్ దగ్గర ఒక గ్లౌస్ ఉంది. సో ఇప్పుడు నేనేం చేస్తానంటే నా హ్యాండ్ నేను ఇలా కదిలిస్తే పేషెంట్ హ్యాండ్ కూడా కదులుతుంది. ఎప్పుడైతే నేను హ్యాండ్ ఇలా జాపుతానో పేషెంట్ హ్యాండ్ కూడా జాపుతారు. ఒక ఏళ్ళు ఇలా చూపించాను అనుకోండి, పేషెంట్ ఒక ఏళ్ళు చూపిస్తారు, రెండేళ్ళు చూపించాను అనుకోండి, రెండు. సో హ్యాండ్ రిహాబిలిటేషన్ మొత్తం ఆయన హ్యాండ్ నా చేతిలో ఉంటుంది అనమాట. సో ఇది నేను ఎలా యూజ్ చేసుకుంటాను అంటే, ఇప్పుడు మీ చేయి చూపించండి, ఈ హ్యాండ్ వాళ్ళు కనపడకుండా నేను మూమెంట్ ఇలా పెట్టుకుంటాను. రెండేళ్ళు జాపండి, చేయి జాపండి, రెండు చేతులు. సో ఇలా రెండు చేతులు జాపారు. నేను ఏంటంటే వాళ్ళు ఏమనుకుంటారు, పేషెంట్ వాళ్ళే చేయగలుగుతున్నారని. రెండు చేతులు మడవండి, మళ్ళీ రెండు చేతులు చాపండి. సో ఇలా మూమెంట్ చేపిస్తున్నప్పుడు ఏంటంటే వాళ్ళు కూడా నేను కూడా చేయగలుగుతున్నాను అని ఒక ఫీల్ వస్తుంది. సో అట్లా ఏంటంటే నెక్స్ట్ టైం ఏంటంటే గ్లౌజ్ లేకుండా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ప్రయత్నిస్తాను. ఈ బాల్ ప్రెస్ చేయండి, మళ్ళీ వదిలేయండి. సో ఇది ఒక టైప్ ఆఫ్ ట్రీట్మెంట్. లేదు అంటే ఇదే గ్లౌజ్ మళ్ళీ పేషెంట్కి వేసేసేసి సో వాళ్ళనే రెండు చేతులతో మూమెంట్ చేయించు. ఒకవేళ ఇది బాగుంది కాబట్టి చెయ్యి, ఈ చేతితో చేస్తారంటే ఆటోమేటిక్గా ఈ హ్యాండ్ కూడా జరిగిపోతుంది. సో ఇలా ఏంటంటే వాళ్ళు మెంటల్గా ముందు ప్రిపేర్ చేసి ఆ తర్వాత ఈ గ్లౌజ్ లేకుండా నేనైతే ట్రీట్మెంట్ అనేది నార్మల్గా నేను యాక్టివ్గా చేసేలా ట్రై చేస్తాను అనమాట. సో ఇదంతా ఏంటంటే హ్యాండ్ పర్పస్, స్ట్రోక్ పేషెంట్ కానీ ప్యారలైజ్డ్ పేషెంట్ కానీ ఎవరైతే హ్యాండ్ మూమెంట్ లేదో వాళ్ళకి ఈ ట్రీట్మెంట్ అనేది చాలా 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 బాగా యూజ్ అవుతుంది. సో ఇది advanced non surgical robotic spine and disc connection program అనమాట. సో ఈ ట్రీట్మెంట్లో ఏం జరుగుతుందంటే మీకు ఇందాక చెప్పినట్టు ఏదైతే డిస్క్ ఉన్నదో ఈ డిస్క్ మధ్యన స్పేసెస్, ఇందాక డిస్క్ బల్జ్ అని చూపించాం కదా, ఇప్పుడు ఈ డిస్క్ని, ఈ స్పైన్ ఉన్న డిస్క్ని ఇలా బాగా డిస్ట్రాక్షన్ చేస్తుంది. చేసేసి అక్కడ ఉన్న కంప్రెస్ అయిన డిస్క్ని మళ్ళీ డీకంప్రెషన్ చేస్తుంది. సో కంప్రెస్ అయిపోయిన దాన్ని డీకంప్రెషన్ చేయడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళకి ఆ డిస్క్ని మళ్ళీ వాళ్ళ పొజిషన్కి తీసుకొస్తుంది అనమాట. మీకు ఎలా కూడా చెప్తాను. ఫస్ట్ ఇక్కడ నేను చూసినట్లయితే ఇక్కడ So different types of segments ఉన్నాయి. బ్యాక్ పెయిన్ వాళ్ళకి స్కోలియోసిస్ అని చెప్పేసి నడుము కొంచెం స్పైన్ అనేది కొంచెం పక్కకు తిరిగి ఉంటుంది. సో వాళ్ళకు కూడా ఈ యొక్క ట్రీట్మెంట్ ఉపయోగపడుతుంది. సో డీకంప్రెషన్ ఫస్ట్ మనం పెట్టుకున్నాం అనుకోండి. సో సర్వైకల్ అంటే మెడ నొప్పులు, వాళ్ళకి మెడ దగ్గర సర్వైకల్ దగ్గర డిస్క్ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా మనం ట్రీట్మెంట్ చేయొచ్చు. నేను ప్రెసెంట్ లంబార్ చూపిస్తాను మీకు. సో లంబార్లో మన సెటప్ ఇందా మీరు చెప్పాను కదా, ఏ ఏ సెగ్మెంట్ దగ్గర L3 correct pin పాయింట్స్గా మనం చేయొచ్చు అని. సో ఇప్పుడు మనం ఇక్కడ సెలెక్ట్ చేసుకోవచ్చు. నేను L4 L5 తీసుకుంటున్నాను. L4 L5 తీసుకుని అవును కానీ మీరు ఇక్కడ పొజిషన్ చూసారా, ఇది ఆటోమేటిక్గా అలా పైకి లేచిపోయి ఆ పొజిషన్ సెట్ చేసుకుంటుంది. సో ఆ పొజిషన్ సెట్ చేసుకున్న తర్వాత మనం మాన్యువల్ మొత్తం అన్నీ రెడీ చేసుకున్న తర్వాత మళ్ళీ ఆ ట్రీట్మెంట్ దగ్గరికి మనం వెళ్ళిపోయి సో డీకంప్రెషన్ పెట్టేసుకొని, సో వన్స్ నేను సెటప్ చేసుకున్న తర్వాత మీరు ఇక్కడ చూడొచ్చు, ఈ రెండింటికి మధ్య స్పేస్ అంటే ఇది మొత్తం ఇక్కడ ఉంటుంది, ఈ బాడీ మాత్రం ఇలా కదులుతుంది, లాగుతుంది మీకు. సో మీరు ఇదే స్పైన్ ఇలా తీసుకున్నట్లయితే ఈ స్పైన్ ఈ ట్రీట్మెంట్ని ఇక్కడ నుంచి ఇలా ఇలా లాగి ఆ డిస్క్ని మళ్ళీ లోపలికి పంపిస్తుంది, ఇలా లాగి లోపలికి పంపిస్తుంది. మీరు ఇక్కడ చూడొచ్చు స్పేస్ క్రియేట్ అవుతుంది చూడండి కింద, ఈ రెండింటి మధ్య స్పేస్ చూడొచ్చు మీరు. సో బాడీ ఏంటంటే ఇలా ఉంది కదా, మీరు ఇందాక చెప్పారు డిస్క్, దీన్ని ఈ మిషన్ ఏం చేస్తుంది, ఇలా లాగుతుంది. ఇలా లాగి ఇక్కడ హోల్డ్, మీరు ఎంత హోల్డ్ టైం సెట్ చేస్తారు, 4 సెకండ్స్ 5 సెకండ్స్ అనేది ఇక్కడ ఇంతే వచ్చింది. మళ్ళీ దాన్ని మళ్ళీ ఇలా తీసుకొస్తుంది. సో మళ్ళీ 2 సెకండ్స్ రెస్ట్ ఇచ్చి మళ్ళీ ఇలా తీసుకొచ్చి ఓ 4 సెకండ్స్ హోల్డ్ చేసి మళ్ళీ వదిలిపెడుతుంది అనమాట. సో ఇదంతా ప్రాసెస్ మనం ఎంత ఎంత పేషెంట్ వేరే ఉంటుంది, ఎంత వెయిట్ పెట్టుకోవాలి, ఎన్ని సైకిల్స్ కావాలి అని చెప్పేసి ఇదంతా వేరే ఉంటుంది అనమాట. ఇది లంబార్కి సంబంధించిన డీకంప్రెషన్. సేమ్ సర్వైకల్ కూడా ఉంటుంది, మెడ నొప్పులు, మెడ దగ్గర సర్వైకల్ ఇబ్బంది అని చెప్తారు. సో వాళ్ళకు కూడా సర్వైకల్ డికంప్రెషన్ కూడా ఉంటుంది, సేమ్ ప్రాసెస్. సో ఇది ఒకటి అనమాట. దీంట్లో ఇంకో టైప్ కూడా ఉంటుంది. సో దీంట్లోనే లంబార్ డీకంప్రెషన్ కదా, ఫ్లెక్షన్ డిస్ట్రాక్షన్ అని చెప్పి ఉంటుంది. సో నేను లంబార్ పెట్టుకున్నాను అనుకోండి, ఎంత మూమెంట్ ఇప్పుడు దీన్ని మూమెంట్ చేసుకోవచ్చు అనమాట. మాన్యువల్గా మనం నడుము అనేది పైకి కిందకి లేపలేకుండా ఇబ్బంది పడుతూ ఉంటారు, అంతవరకు వాళ్ళ కోసం అని చెప్పేసి ఈ ట్రీట్మెంట్ అనమాట. నేను ఎంత యాంగిల్లో పెట్టుకోవాలని చెప్పి నేను పెట్టేసుకున్నాను. బాడీ కిందకి దిగిపోతుంది అనమాట స్పైన్. సో సర్టెన్ యాంగిల్ దగ్గరికి వచ్చి ఆపుతుంది, ఇక్కడ హోల్డ్ అవుతుంది, మళ్ళీ పైకి లెగుస్తుంది. సో ఆ స్పైన్ మూమెంట్ మొత్తం మనకి ఇక్కడ క్లియర్గా మనకి ఇక్కడ తెలుస్తుంది అనమాట. మొత్తం అడ్వాన్స్డ్ రోబోటిక్ అండి. ఆ స్పైన్ మొత్తాన్ని కరెక్ట్ పొజిషన్ తీసుకురావడానికి ఇదంతా ఒక్కొక్క సెగ్మెంట్ యూజ్ అవుతుంది అనమాట.
సో దీంట్లో ఎంత యాంగిల్ చేయొచ్చు, అది మొత్తం క్లియర్గా ఎంత యాంగిల్ చేయొచ్చు, ఎంత యాంగిల్ సెట్ చేసుకోవాలని ఒక్కొక్క పేషెంట్ బట్టి వేరీ అవుతుంది అనమాట. ఇది ఏంటంటే ఫ్లెక్షన్ చేసేసి డిస్ట్రాక్షన్ చేస్తుంది స్పైన్ని మొత్తాన్ని. సో ఇది రొటేషన్ అనమాట. ఎవరైతే స్పైన్ ప్రాబ్లమ్స్ ఉన్నారో, స్పైన్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి స్పైన్ ఇలా రొటేట్ తిరుగుతుంది. చూడండి, మీరు చూడొచ్చు మూమెంట్ అనేది ఇలా తిరిగింది. ఇదే స్పైన్ ఉంది కదా. సో దీన్ని ఏంటంటే ఇలా ఒకవైపు తిరిగి ఉన్న వాళ్ళని మళ్ళీ ఇలా కరెక్ట్ చేస్తాం. చూడండి, తిరుగుతుంది చూడండి స్పైన్ ఇది. సో మళ్ళీ ఇలా హోల్డ్ పెడతాం, హోల్డ్ పెట్టి మళ్ళీ అటు ట్విస్ట్ అవుతుంది. లేదంటే ఎటువైపు అయితే వాళ్ళకి ఇబ్బంది ఉందో అటువైపు నేను ఎక్కువ యాంగిల్ పెట్టి తీసుకుని ట్రీట్మెంట్ చేస్తాను మళ్ళీ. సో ఇక్కడ హోల్డ్ సెకండ్ మళ్ళీ మళ్ళీ రొటేట్ అవుతుంది చూడండి స్పైన్. సో ఎవరికైతే ఒక ఇటువైపు ఇబ్బంది ఉంది, కొంతమందికి ఏంటంటే లెఫ్ట్ సైడ్ పక్కకి తిరిగినట్టు ఉంటుంది, కొంతమందికి అయితే లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ ఉంటుంది. సో వాళ్ళకి ఎటువైపు ఇబ్బంది ఉందనుకోండి, ఇలా ఉంటారు కొంతమంది బాడీ. సో ఆ బాడీ పొజిషన్ మనం కరెక్ట్ చేయడం కోసం రైట్ సైడ్ టిల్ చేస్తాం ప్రెషర్ చేసి. సో అలా ఆపోజిట్ డైరెక్షన్లో చేయడం వల్ల ఏంటంటే ఆ స్పైన్ అనేది కరెక్ట్గా రొటేషన్ అండ్ మొబిలైజేషన్ అంటారు వీటిని. సో కరెక్ట్గా రొటేట్ అయ్యేదాన్ని మనం స్పైన్ కరెక్ట్ చేస్తాం అన్నమాట. ఇది ఒక కాన్సెప్ట్. సేమ్ అంతే ఇందాక చూపించినట్టే ఇప్పుడు ఎవరికైతే సైడ్ మూమెంట్స్ లేవో, సో దీన్ని లేటరల్ మొబిలైజేషన్ అంటారు. ఈ లేటరల్ మొబిలైజేషన్ ఇప్పుడు నేను ఇలా తిప్పాలనుకోండి, ఇట్లా రొటేట్ అవుతుంది స్పైన్. సో నేను రైట్ సైడ్ మొబిలైజేషన్ చేయాలంటే రైట్ సైడ్ మొబిలైజేషన్ అవుతుంది, లెఫ్ట్ మొబిలైజేషన్ కావాలంటే మళ్ళీ left side. So total concept ఏంటంటే ఇక్కడ స్పైన్ ఉంది కదండి, ఈ స్పైన్ని అసలు బాగా గట్టిగా ఫ్యూజ్ అయిపోయిన వాటికి, అసలు మూమెంట్ లేని వాళ్ళకి, లేదంటే రొటేటెడ్ మూమెంట్స్, లేటరల్ మూమెంట్స్ అన్నిటికీ ఈ మెషిన్ అనేది ఒక ఆటోమేటిక్గా మనం సెట్ చేసిన దాన్ని బట్టి జరుగుతుంది. ఇప్పుడు చూపించిన మూమెంట్ స్పైన్ ఇలా ఇటు ఇటు ఇలా లేటరల్ అనమాట, లేటరల్ ఫ్లెక్షన్ మొబిలైజేషన్ అంటారు దీన్ని. సో ఇది కూడా దీంట్లో యూజ్ ఉంటుంది అనమాట. సో ఫుల్ ఫ్లెడ్జెడ్గా ఏదైనా స్పైన్ ప్రాబ్లం ఉంది అంటే ఇక్కడ సొల్యూషన్, అది ఏదైనా స్పైన్ నడుము నొప్పి కావచ్చు, స్పైన్ కరెక్షన్ కానీ, స్కోలియోసిస్ కానీ, ఏ సెగ్మెంట్ అయినా కానీ, ఏదైనా ప్రాబ్లం కానీ ఇక్కడ స్పైన్కి రిలేటెడ్ మొత్తానికి ఫుల్ ఫ్లెడ్జ్డ్ ట్రీట్మెంట్ అవుతుంది, అడ్వాన్స్డ్ అనమాట. ఈ మిషన్లో full fledged top end model ఇది. సో దీంట్లో బేసిక్ వాటి కూడా ఉంటాయి, కానీ అడ్వాన్స్డ్ నెక్స్ట్ లెవెల్ అట్లా చెప్పుకోవచ్చు అనమాట. ఇది ఒకవేళ ఇన్ కేసు పేషెంట్ ఏదైనా ఇబ్బంది ఫీల్ అవుతున్నారు, లేదంటే ట్రీట్మెంట్ మధ్యలో ఇబ్బంది ఫీల్ అవుతున్నారంటే స్టార్టింగ్లో వాళ్ళకి చేతులకు ఇది ఇచ్చేస్తాం అనమాట. ఎక్కడైనా వాళ్ళు ఏదైనా ఇబ్బంది పడ్డారు బై మిస్టేక్గా, అది ఏదైనా తప్పు జరిగింది అనుకోండి ట్రీట్మెంట్లో, ఆటోమేటిక్ సిస్టమ్ ఇది అయిపోతుంది. లేదంటే వాళ్ళు ఇన్ కేసు ఏదైనా డిస్కంఫర్ట్ ఫీల్ అయినా వాళ్ళు ఒక్క బటన్, ఈ బటన్లో నొక్కగానే ట్రీట్మెంట్ మొత్తం రీసెట్ అయిపోతుంది, ఆగిపోతుంది అక్కడికి. సో వాళ్ళు ఇబ్బంది ఫీల్ అవ్వకుండా వాళ్ళ సేఫ్టీ మెజర్స్ అన్ని మనం ఖచ్చితంగా తీసుకుంటాం. ఎటువంటి ఇబ్బంది లేదు, న్యాచురల్గా మనం ఏంటి ఏదైనా సూదులో మందులు ఇచ్చి ఏం చేయట్లేదు. సో న్యాచురల్గానే మనం ఈ యొక్క అడ్వాన్స్డ్ ఎక్విప్మెంట్ వాడి ఇది ఒక ట్రీట్మెంట్ అనేది మనం చేస్తున్నాం అనమాట. సో సర్వైకల్ కూడా మనం సర్వైకల్ డికంప్రెషన్ చేసుకోవచ్చు, దాని మొబిలైజేషన్స్ ఇవన్నీ చేసుకోవచ్చు అనమాట అన్నింటిలో. సో ఇంత అడ్వాన్స్డ్ ఎక్విప్మెంట్ గుంటూరులోకి రావడం నాకైతే చాలా హ్యాపీగా ఉంది. సో ఇది అందరూ యూజ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను.
సో యాక్చువల్లీ మాకు డెమో చూపడం కోసం పిలిపించామనుకున్నాం, కాదంట రియల్గా ట్రీట్మెంట్ జరుగుతుంది తనకి. మీ పేరు అన్న?
జాన్.
జాన్. ఓకే, ఇప్పుడు మీరు బెడ్ మిషన్ మీద ఉన్నారు కదా, సో మీకు ఎలా ఫీల్ అవుతుంది?
చాలా ఫ్రీ అయింది ఇప్పుడు.
అంటే పెయిన్ ఫీల్ అయింది,
బ్యాక్ పెయిన్ అంతా ఇప్పుడు ఫ్రీ అయిపోయింది.
బెడ్ కంఫర్ట్గా ఉందా? బెల్ట్స్ మొత్తం కంఫర్ట్గా ఉంది.
మొత్తం కంఫర్టబుల్గా ఉంది. ఎక్కడ ఇబ్బంది కలిగించలేదు.
ఓకే, బ్యాక్ పెయిన్ తగ్గింది మీకు.
బ్యాక్ పెయిన్ తగ్గింది.
ఓకే, సార్ ఎలా మాట్లాడుతున్నారు?
చాలా అన్నీ క్లారిటీగా నీట్గా మంచిగా చెప్తున్నారు.
అడ్వాన్స్డ్ పెయిన్ మేనేజ్మెంట్ అండి. సో ఇక్కడ ఏంటంటే electrotherapy, normal physiotherapy, IFT TENS ఇలా అంటారు. వాటిలోనే ఇది కొంచెం అడ్వాన్స్డ్ ఎలక్ట్రోథెరపీ ఎక్విప్మెంట్ అనమాట. సో ఇదేంటంటే దీంట్లో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మోడ్స్ అన్నీ ఉంటాయి. సో ఎలక్ట్రోథెరపీలో డిఫరెంట్ ఒక 15 to 20 currents దాకా ఉంటాయి అనమాట. ఏ పేషెంట్ని బట్టి యూజ్ చేసుకోవచ్చు. మనం అన్ని మాన్యువల్గా సెట్ చేసుకుని ఏది ఎవరికి అవసరమో వాళ్ళన్నీ సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. అండ్ అల్ట్రాసౌండ్ ఉంటుంది, కాంబినేషన్ అని చెప్పి ఉంటుంది. అంటే దీంట్లో అడ్వాంటేజ్ ఏంటంటే ఈ యొక్క ఎక్విప్మెంట్ ఒకేసారి ఒక్కో పేషెంట్కి రెండు రకాల డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ట్రీట్మెంట్స్ ఇచ్చేయవచ్చు. సో అది అల్ట్రాసౌండ్ అయినా కానీ, ఐఎఫ్టీ అయినా కానీ, టెన్స్ అయినా కానీ. సో ఇక్కడ మన కండిషన్స్ కూడా ఉంటాయి అనమాట. ఏ ప్రాబ్లమ్కి ఏ కండిషన్స్ అనేవి ఇక్కడ మాన్యువల్గా చూస్ చేసుకుంటాం వాళ్ళని బట్టి అన్ని సెట్ చేసేసుకుని ట్రీట్మెంట్ అయితే పోవాలి. కంప్లీట్గా పెయిన్ మేనేజ్మెంట్, పెయిన్కి సంబంధించి అది మెడ నొప్పులు కానీ, షోల్డర్ ఇబ్బందులు కానీ, ఏదైనా మోకాలు నొప్పులు కానీ, నడుము నొప్పులు కానీ, కాళ్ళు నొప్పులు, వీటన్నిటికీ నొప్పులకు సంబంధించిన ప్రాబ్లమ్స్ అన్నిటికీ అడ్వాన్స్డ్ పెయిన్ మేనేజ్మెంట్ ఉంటుంది. సో మన ట్రీట్మెంట్ ఏంటంటే వచ్చారు, మిషన్ పెట్టించుకున్నారు, వెళ్ళిపోయారు, వచ్చారు మిషన్ పెట్టి, అలా కాదు. సో మిషన్ అనేది పార్ట్ ఆఫ్ the treatment కానీ ఓన్లీ ట్రీట్మెంట్ కాదు. సో మనం మెషిన్తో ట్రీట్ చేసామంటే అది పెయిన్ తాత్కాలికంగా తగ్గిస్తాం. సో తాత్కాలికంగా పెయిన్ తగ్గించి అసలు ప్రాబ్లం ఎందుకు వస్తుంది అని ఫైండ్ అవుట్ చేసి ఆ రూట్ కాజ్, ఏ మజిల్స్ వాళ్ళు వీక్ అవ్వడం వల్ల వచ్చింది, ఎక్కడ ఇబ్బంది ఉంది చూసి దానికి కరెక్ట్ ట్రీట్మెంట్ మనం ఇస్తాం అనమాట. కొన్ని స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజ్ కానీ, కొన్ని స్ట్రెచెస్ కానీ ఏది అవసరమో వాళ్ళు చూసి దాన్ని బట్టి ఇస్తాం అనమాట. సో ఆ ట్రీట్మెంట్ మొత్తం ఒక ప్రోటోకాల్ నడుస్తుంది. సో ఇది one of our part of the treatment అండి. ఎలక్ట్రోథెరపీ అని చెప్తారు దీన్ని, అడ్వాన్స్డ్ ఎలక్ట్రోథెరపీ.